అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే జూలకంటి పల్నాడు జిల్లా రెంటచింతల మండలం గోలి గ్రామంలో పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు హరిహర సుతుడు వినాయక సోదరుడు నెమలివాహనుడు అయ్యప్ప స్వామి దేవాలయానికి మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి భూమి పూజ చేసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గన్మెన్ గన్మెన్ పిలవరి, గన్మెన్ పక్కన చెప్పరి, ఫోన్ చేయరి.
ఓకే ఓకే.
వాళ్ళు పడేటట్టు పెట్టాను. రాకేష్ స్వామి పోగాడుతుంది.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోవాలి కదా. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోవాలి.
అయ్యా
పోల్చింది నీలేగా.
స్వామి.
గన్మెన్
అటు అటు
రెండే పెడతాడు.
అప్పుడే స్వామి స్వామి
చెప్పు నువ్వు నాలుగు పెట్టవాలి.
వీడియో మనకెందుకయ్యా?
నీకు కాదు, బాజీ స్వామికి. స్వామి నువ్వు కొద్దిగా పక్కరా.
ఒకటే అడ్డమయ్యా. సైఫుల్లా మనల్ని అడుగుతారా వాళ్ళని అడుగుతారా?
పక్కరండి స్వామి కొద్దిగా. మాకు ఏం చేస్తాం, ఒక నిమిషం అయితే వాళ్ళు పోతే ఉపయోగం ఏముంది?
ఇది ఇదిరా ఇదిరా ఇది ఇది.
కొంచెం.
భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారికి, అలాగే లోకల్ ప్రజా ప్రతినిధులకు, నాయకులకు, అలాగే అయ్యప్ప స్వాములకు, పూజారులకు, దాతైన కృష్ణారావు గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు. నన్ను మిర్యాలగూడ శాసనసభ్యులైనా కానీ పక్క రాష్ట్రం అయినా కానీ పిలిచి, నేను అయ్యప్ప భక్తుని వాస్తవానికి. నేను వచ్చిన రూట్ కూడా, నా ప్రస్తావన కూడా అయ్యప్ప నుంచే స్టార్ట్ అయింది. ఆ అయ్యప్ప దయ వల్ల నేను ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు, అలాగే ఈ కార్యక్రమం మంచిగా ఎక్కడ ఎలాంటి కుంటుపడకుండా కార్యక్రమం మంచి సంకల్పంతో త్వరలోనే పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా ఆ అయ్యప్ప స్వామి కోరుకుంటూ ధన్యవాదాలు.
ఆ అయ్యప్ప స్వామి మిమ్మల్ని పిలిపించుకున్నారు.
ఒక శుభముహూర్తంలో గోలి గ్రామంలో మరి ఈ ప్రాంతంలో కని విని ఎరగని రీతిలో మరి అయ్యప్ప స్వామి దేవాలయానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన మిర్యాలగూడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సంకల్పానికి మరి ఆద్యులు కృష్ణారావు గారి కుటుంబానికి వారిని కూడా అభినందిస్తూ, ఈ దేవాలయం వీలైనంత త్వరగా ఆ అయ్యప్ప ఆశీస్సులతోటి నిర్మాణం పూర్తయి మరి లక్షలాది భక్తులకి దర్శన భాగ్యం కలిగే రోజు త్వరలో రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, దాతలు కూడా ముందుకొచ్చి ఈ నిర్మాణ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేసి మరి తమ ఉదారతని చాటుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి అనేక మంది భక్తులు ఏటా ఇక్కడి నుంచి శబరిమలైకి వెళ్తూ అయ్యప్పని కొలుచుకుంటూ ఉన్నారు. అది ఏటా ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. మన ప్రాంతంలో ఆ అయ్యప్ప దేవాలయం అందుబాటులో ఉండటం మూలంగా మనం తరచూ కూడా ఆ స్వామిని కొలుచుకునే భాగ్యాన్ని కల్పిస్తున్న కృష్ణారావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మా చేతనైనంత వరకు సహాయం ఈ నిర్మాణానికి అందిస్తామని ఈ సందర్భంగా మాటిస్తూ, ఈ క్షేత్రం అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.